అనగనగా ఒక అడవిలో ఒక దుప్పి ఉండేది. అయితే దానికి ఒక కన్ను లేకపోవడంతో అది తరచూ అవస్థలు పడుతూ ఉండేది. ఆ దుప్పి కన్ను లేని వైపు నుండి ఎవరైనా దాడి చేయడానికి వచ్చినా చూడలేకపోయేది. పైగా తన మిత్రులంతా ఒంటి కన్నుది ఒంటి కన్నుది అంటూ ఆట పట్టిస్తూ ఉండేవారు. దాంతో అది చాలా బాధపడేది.
నా మిత్రులంతా హాయిగా సంతోషంగా ఉన్నారు. నేనే ఒక కన్ను లేక నానా కష్టాలు పడుతున్నాను. ఎట్నుంచి ఎలాంటి ఇబ్బంది వస్తుందో తెలియడం లేదు. ఈ గండం నుంచి గట్టెక్కేది ఎలా?
దానికి వేటగాళ్ల నుండి, క్రూర మృగాల నుండి రక్షణ కావాలి కాబట్టి చాలా ఆలోచించగా ఆలోచించగా ఆఖరికి దానికి ఒక ఉపాయం తట్టింది.
నాకు కన్ను ఉన్న వైపు మాత్రమే కనిపిస్తుంది. అందుకే ఆ భాగాన్ని నేల వైపుకు ఉంచి మేత మేస్తాను. కన్ను లేని మరో భాగాన్ని సముద్రం వైపు ఉంచుతాను. ఎందుకంటే సముద్రం వైపు నుంచి ఏ విధమైన అపాయాలు రావు, సురక్షితంగా ఉండొచ్చు
అని అనుకుంది ఆ దుప్పి. ఆ రోజు నుండి అది తన కన్నున్న భాగాన్ని భూమి వైపు, కన్ను లేని భాగాన్ని సముద్రం వైపు ఉంచి మేతమేసేది. దాంతో దానికి ఎలాంటి కష్టాలు ఎదురుకాలేదు. కానీ ఒకరోజు ఒక వేటగాడు పడవపై ప్రయాణిస్తూ వచ్చాడు. అతడికి దూరంగా గట్టు మీద గడ్డి మేస్తూ దుప్పి కనిపించింది.
ఆహా, ఈరోజు నేను ఎక్కువగా కష్టపడకుండానే నాకు వేట దొరికింది
అని సంబరపడ్డాడు. వేటగాడి రాక గమనించక దుప్పి తన మానాన తాను గడ్డి మేస్తూ ఉంది.
నేనొక వేటగాడిని. నా చేతిలో బాణం ఉంది. అయినా కూడా ఆ దుప్పి చలించక నన్నే చూస్తూ ఎదురు నిలబడిందంటే దానికి సమయం దగ్గర పడినట్టుంది.
వెంటనే ఆ వేటగాడు తన బాణం సంధించాడు. బాణం దుప్పి కాలులో గుచ్చుకుంది. బాధతో విలవిలలాడిపోతూ వేటగాడు వెంబడిస్తున్న దుప్పి అక్కడి నుంచి ఎలాగోలా తప్పించుకుని పారిపోయింది.
నేను భూమి వైపు నుండి అపాయం వస్తుందనుకున్నాను. కానీ అపాయం రాదనుకున్న సముద్రం వైపు నుండే అపాయం వచ్చింది. అడవి జంతువులకు అపాయం ఎటువైపు నుండైనా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అప్రమత్తంగా ఉండాలి
అని అనుకుంది బాధపడుతూ. ఆ రోజు నుంచి దుప్పి మరింత జాగ్రత్తగా అడవిలో సంచరించడం మొదలుపెట్టింది.
సింహాన్ని భయపెట్టిన కప్ప. ఒక అడవిలో ఒక కప్ప ఉండేది. పిట్ట కొంచెం కూతగనం అన్నట్టు అది చూడడానికి ఆకారంలో చిన్నగా ఉన్నా దాని మాటలు మాత్రం కోటలు దాటేవి. తనకు ఎదురు పడాలే గాని ప్రతి దాని దగ్గర గొప్పలు పోయేది. ఎంత పెద్ద జంతువు అయినా సరే తన ముందు పలాదూరు అనుకునేది. తన మీద తనకు అంత నమ్మకాన్ని కలిగి ఉండేది ఆ కప్ప. ఇదిలా ఉంటే ఒకనాడు ఆ కప్ప వెళుతున్న దారిలో ఏనుగు ఎదురుగా వచ్చింది. నా దారికి అడ్డు తప్పుకో అని అరిచింది కప్ప.
తొక్కితే పచ్చడవుతావు, నీవే తప్పుకో
అంది ఏనుగు చికాకుగా. రెండింటి మధ్య మాటా మాట పెరిగింది. ఏనుగు కోపంతో కప్ప మీద కాలు మోపడానికి సిద్ధపడేలోగా కప్ప గబుక్కున ఎగిరి ఏనుగుపై కూర్చుని ఇలా అంది. నన్ను పచ్చడి చేయడం కాదు, నీవే నా కాళ్ల కింద నలిగిపోతున్నావు. ఇకనైనా బుద్ధి తెచ్చుకుని జాగ్రత్తగా ఉండు అని హెచ్చరించి కిందికి దూకి ముందుకు సాగిపోయింది. అదే సమయంలో సింహం ఒకటి గుహలో నుంచి బయటకు వచ్చి ఇలా అనుకుంది.
సరిగ్గా ఆహారం తిని వారం రోజులైంది. ఈ రోజైనా తినడానికి ఏమైనా దొరుకుతుందో లేదో.
మెల్లగా అది దగ్గరలో ఉన్న ఏటి దగ్గరికి నడుచుకుంటూ పోయింది. ఏటి దగ్గరకు వెళ్ళి నీళ్లు తాగి అక్కడున్న మెత్తటి గడ్డి మీద కూర్చుంది. వెంటనే, ఏయ్ లెగు, లెమ్మంటే చెముడా లెగు, కింది నుండి అరుపులు వినిపించడంతో సింహం పక్కకి జరిగింది. ఏమై ఉంటుందా అని చూస్తే అక్కడ ఆ మాటకారి కప్ప ఉంది. ఇక ఆ కప్ప పక్కకి దూకి కోపంతో, ఒరేయ్ దున్నపోతులా ఉన్నావు, నీకసలు బుద్ధుందా? కూర్చునే ముందు చూసుకోవాలని తెలియదా? కొంచెంలో నా వెన్నుపూస విరిగేదే అని అరిచింది. ఆ మాటలు విన్న మృగరాజుకి కోపం వచ్చింది.
అడవి రాజుతో ఇలానా మాట్లాడేది? నీకు గౌరవం అంటే ఏమిటో తెలియదు. నన్ను ఎదిరించి నువ్వు తప్పు చేశావు. నిన్ను తినేస్తాను
అంటూ గాండ్రించింది. కప్ప గర్వంగా తలపైకెత్తి, నువ్వు నన్ను తినలేవు. నీవు జంతువులకు రాజైతే నేను కప్పలకు రాజును. నీకంటే గొప్ప తెలివైన వాడిని అంటూ బెకబెకలాడింది.
నిరూపించి చూద్దాం
అంది సింహం. అయితే దూకడంలో, తినడంలో, కుస్తీలో పోటీ పెట్టుకుందాం అంది కప్ప.
సరే
అంది సింహం. ఇక మొదటగా దూకే పందెం మొదలైంది. సింహం తన బలాన్నంతా ఉపయోగించి ఏటి అవతలికి దూకింది. కానీ ఆశ్చర్యం, కప్ప సింహం కంటే 1 మీటరు ఎక్కువ దూరం దూకగలిగింది. అయితే అది సింహం తోకను పట్టుకుని దూకిన విషయం మాత్రం సింహానికి తెలీదు.
ఈ కప్ప నాకంటే ఎక్కువ దూరం ఎలా దూకగలిగింది
అని అయోమయంతో పాటు ఆశ్చర్యానికి లోనైంది సింహం. ఇక కప్ప విజయగర్వంతో రెండవ పందెంగా, నేను ఈరోజు ఉదయాన్నే 2 మేకలను తిన్నాను, మరి నువ్వేం తిన్నావు అని ఆవులించి సింహాన్ని అడిగింది. ఆ మాటలు విన్న సింహానికి భయంతో నోట మాట రాలేదు.
తను ఈ ఒక్కరోజే 2 మేకలను తిన్నానంటోంది. నేను ఎంగులు పడి వారం అవుతుంది. ఈ కప్ప సామాన్యమైనది కాదు
అనుకుంది. సింహం భయాన్ని గమనించిన కప్ప మూడవ పోటీగా, సమయం లేదు మిత్రమా, కుస్తీకి రా, నువ్వో నేనో తేల్చుకుందాం అంటూ సింహం ముందు శివాలెత్తింది. కప్ప చేష్టలతో సింహానికి కళ్ళు బైర్లు కమ్మాయి. ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా వెంటనే ఏటి అవతలికి దూకి ఆగకుండా అడవిలోనికి పరిగెత్తింది. కప్ప గర్వంగా తన తెలివితేటలకు నవ్వుకుంది.
కోతుల ప్రతాపానికి కాకుల విలవిల. ఒక అడవిలో పెద్ద పెద్ద కొమ్ములతో బాగా విరబూసిన ఒక పెద్ద వృక్షం ఉండేది. ఆ చెట్టుపై బోలెడు కాకులు గూళ్ళు కట్టుకుని సంతోషంగా జీవిస్తూ ఉండేవి. వృక్షం వాటికి ఎండ, చలి తగలకుండా కాపాడేది. ఆ చెట్టు కింద కోతులు గుంపులు నివసిస్తూ ఉండేవి. వాటిని చూసి కాకులు ఇలా మాట్లాడుకునేవి. మనమంతా సంతోషంగా జీవిస్తున్నామంటే దానికి కారణం ఈ చెట్టు. ఈ చెట్టు మీద మనం కట్టుకున్న గూళ్ళు. ఎన్నిసార్లు ప్రకృతి వైపరీత్యాలు సంభవించినా ఈ చెట్టు మనల్ని కాపాడుతూనే ఉంది. ఈ చెట్టుకు తరతరాలుగా మన జాతి ఎంతో రుణపడి ఉంది. మనం ఈ చెట్టుపై గూళ్ళు కట్టుకుని హాయిగా ఉంటే పాపం ఆ కోతులు మాత్రం అలా ఎప్పుడూ నిలువ నీడలేక గెంతుతూనే ఉన్నాయి అని కాకులు నవ్వడంతో కోతులకు పట్టరాని కోపం వచ్చేది.
ఇదిగో, మమ్మల్ని హేళన చేయొద్దు. మేమసలే కోతులం. మాకు గాని చిర్రెత్తుకొచ్చిందో ఏం చేస్తామో మాకే తెలీదు.
అంటూ కోతులు హెచ్చరించేవి. ఒకరోజు ఉన్నట్టుండి ఆకాశమంతా మబ్బులు కమ్ముకున్నాయి. కొంతసేపటికి హోరున వర్షం కురవసాగింది. అడవంతా తడిసి ముద్దయింది. చెట్టు మీద గూళ్ళల్లో ఉన్న కాకులు సురక్షితంగా ఉంటే వృక్షం కిందనే ఆటలాడుకునే కోతులు వానలో తడిచి చలికి గజగజ వనకసాగాయి. వాటిని చూసిన కాకులు నవ్వుతూ వాటితో వెటకారంగా మాట్లాడాయి. కోతి మిత్రులారా, మిమ్మల్ని చూస్తే మాకు చాలా జాలి వేస్తుంది. చూడండి ఎలా తడిసి ముద్దయిపోయారో. మేము ఇంత చిన్నగా ఉన్న మా ముక్కులతో గడ్డిని సమకూర్చుకుని గూళ్ళు కట్టుకున్నాము. మీకు రెండు కాళ్ళు చేతులు ఉండి అంత పెద్దగా ఉన్నా మీరు గూళ్ళు కట్టుకోలేదు. అందుకే అనుభవించండి
అని ఎగతాళి చేశాయి.
ఈ మాటలకు కోతులకు చాలా కోపం వచ్చింది.
ఈ కాకులు సమయం సందర్భం లేకుండా మనల్ని అవమానించడమే పనిగా పెట్టుకున్నాయి. వీటికి తగిన బుద్ధి చెప్పాల్సిందే.
అనుకుని కోతులు గబగబా చెట్టునెక్కి కాకి గూళ్లను ధ్వంసం చేశాయి. ఆకులను కొమ్మలను విరిచేసి చెల్లాచెదురుగా పడేశాయి. కోతుల చర్యలకు కాకులు భయంతో ఏడుపునందుకున్నాయి. అంతా నాశనం చేసి కోతులు వెళ్ళిపోయాయి. ధ్వంసమైపోయిన గూళ్ళు, విరిగిన చెట్టు కొమ్మలు, పగిలిపోయిన గుడ్లను చూసి కాకులన్నీ కూడా వర్షంలో తడుస్తూ రోదించసాగాయి. అద్దంలో జంతువులు. ఒక అడవిలో ఒక తుంటరి కోతి ఉండేది. అది ఎప్పుడూ చెట్టు మీద గెంతుతూ అడవంతా హాయిగా సంచరిస్తూ ఉండేది. అది అలా అడవిలో తిరుగుతుండగా దానికి ఒకనాడు ఒక పెద్ద అద్దం కనపడింది. అది ఆ అద్దాన్ని వింత వింతగా చూసింది. ఇలాంటిది ఇంతకు ముందెన్నడూ అడవిలో చూడలేదే, ఇది ఏమై ఉంటుంది అంటూ అటు ఇటు తిరిగి ఆ అద్దంలో తన ప్రతిబింబాన్ని చూసుకుని, నేనేంటి ఇలా ఉన్నాను అనుకుని బుర్రగోక్కుంది.
వెంటనే ఆ కోతికి ఆ అద్దాన్ని ప్రదర్శనగా పెట్టి ఎంతో కొంత వసూలు చేయాలనే ఒక ఆలోచన వచ్చింది. ఆలోచన వచ్చిందే తడవుగా ఆ అద్దాన్ని ప్రదర్శనకు పెట్టింది. ఒక్కో దాని దగ్గర ఒక్కో ఫలాన్ని వసూలు చేయసాగింది. మొదటిగా కాకి ఒకటి ఆ అద్దంలో తన ప్రతిబింబం చూసుకొని, అయ్యో, నేను చాలా నల్లగా ఉన్నాను. పావురం చూడు ఎంత తెల్లగా ఉంటుందో. నా రూపం చూస్తుంటే నాకే అసహ్యం వేస్తుంది అని గొనుక్కుంటూ ఎగిరిపోయింది. తరువాత ఏనుగు అద్దంలో తన ప్రతిబింబం చూసి,
నేను బాగా లావుగా ఉన్నాను. జింకలాగా సన్నగా ఉంటే ఎంత బాగుండేది.
అనుకుని బాధపడింది. ఆ అద్దంలో ఎలుగుబంటి తన ప్రతిబింబాన్ని చూసుకొని,
ఛీ ఛీ, నేను ఇంత కురూపినా? నా రూపం చూస్తుంటే నాకే అసహ్యం వేస్తుంది.
అని గొనుక్కుంటూ వెళ్ళిపోయింది. ఇలా ఒకదాని తర్వాత మరొకటి అన్ని జంతువులు వాటి ప్రతిబింబాలను అద్దంలో చూసుకుని, నేను ఇలా ఉంటే బాగుండేది, అలా ఉంటే బాగుండేది, నాకంటే అది బాగుంది అని ఈర్ష్యని ప్రదర్శించసాగాయి. చివరికి అద్దం విషయం ఆ నోటా ఈ నోటా విన్న మృగరాజు అక్కడికి వచ్చింది.
దీనిలో తమ ప్రతిబింబాలను చూసుకున్న వాళ్ళంతా అసంతృప్తి చెందడం తప్ప దీని వలన వాళ్లకు కలిగిన జ్ఞానము ఏమీ లేదు. అలాంటిది ఇక్కడ ఉండడం అనవసరం.
అని తన పంజా దెబ్బతో ఆ అద్దాన్ని ముక్కలు చేసింది సింహం. ఆ తర్వాత నుండి జంతువులన్నీ చింతలను విడిచిపెట్టి తమ తమ పనులలో నిమగ్నమయ్యాయి.